చెక్క వినయ్ హరిణిల పెళ్లి సందడి అయితే మొదలైందండి. ఇంకా పందిట్లోకి అయితే వచ్చేసాము. ఇంకా కళ్యాణం అయితే అవుతుందండి. మంత్రాలన్నీ అలాగే ఉంచేస్తాను.
ప్రచోదయాత్. ఓమ పూజో దీప సమృద్ధం మమ అనుకోండి ఒకసారి. మమ ఉపాత శ్రీ పరమేశ్వర దక్షిణాయనే కార్తీక మాసే కృష్ణపక్షే ఏకాదశాం వాసరః శుభవాసే శుభనక్షత్రే శుభయోగే శుభకరణాయ నిష్ఠాయాం శుభతిథౌ పుత్రికాయాః నామధేయస్య ధర్మార్థకామమోక్ష ఆల్రెడీ బ్రాహ్మణమే.
ఇంట్లో వాళ్ళైతే అందరూ వచ్చేసారండి. ఇంకా ఆడపడుచులు, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అన్నట్టుగా ఇంకా అందరూ అయితే వస్తున్నారండి. ఇంకా వచ్చిన వాళ్ళని వచ్చినట్టు ఇలా చక్కగా రిసీవ్ చేసుకుంటున్నాము. ఇంకా పెళ్లి కొడుకు తల్లి మా అత్తమ్మ కూడా ఇప్పుడే వచ్చిందండి. ఇంకా ఈ వదినైతే అక్కయ్య వాళ్ళ ఇంట్లో రెంట్కుండే అండి, వాళ్ళ తమ్ముడి కూతురే అని అయితే పరిచయం చేస్తుంది. ఇంకా మా మోతెవారి పెళ్ళి అనే వీడియోలో అయితే ఆ గంగక్కనైతే పరిచయం.
శివే సర్వార్థసాకే శరణ్ శివే సర్వార్థసాకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. ఇదిగో సత్యం, ఇది అల్లుడికి మెడలో పెట్టు.
వాటర్ తాగు.
ఓం ధ్రువంతే వరుణో ధ్రువంతే కృష్ణ రాష్ట్ర అలా పైన కాదు
పట్టుకో, ఇట్లా పట్టుకో. ఎదుర్కోలే బిస్కెట్లు.
అర్చనా ప్రార్థన ప్రిత మా పరిపాదయ కృష్ణ దాసంధారేతాన్ ధ్రువం. మనోవాంఛా ఫలసిద్ధిరస్తు, ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు. అబ్బాయి మేనమామ, అమ్మాయి మేనమామ ఇద్దరు రావాలి, దగ్గర ఉండండి.
ఎవలక్కాళ్ళు? మనోళ్ళేనా?
పెళ్లి పందిట్లో సందడంతా అయితే ఇలా ఉందండి. ఇంకా జీలకర్ర బెల్లం పెట్టిన వెంటనే వధూవరులపై అక్షంతలు వేయడానికి అన్నట్టుగా అయితే అందరికీ వచ్చిన పేరెంటాళ్ళందరికీ అయితే అక్షింతలు పంచుతున్నారు. మరి మంత్రాలన్నీ అలాగే ఉంచేస్తాను, వినేద్దామండి.
అయం ముహూర్త సుముహూర్తోస్తు. అర్చనా అర్చనా ప్రార్థన ప్రియమే దోష విరాజంత మా పరిపాలయ ధ్రువంతే రావరుణో ధ్రువంతే దశ కృష్ణరాష్ట్రం ధారయత ధ్రువం. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవ బలం తదేవ లక్ష్మీపదే తేగ్రం సురామి సావధాన సుమతే.
జీలకర్ర బెల్లం పెట్టగానే అందరము అయితే అక్షింతలు వేసి ఆశీర్వదించాము. ఇంకా అక్కడ ఉన్న పెద్దవాళ్ళు అయితే కొంతమందికి అయితే ఉత్సాహం అండి, టైం ఎంత అయింది, టైం ఎంత అయింది, కరెక్ట్ టైంలో అయిందా లేదా అన్నట్టుగా అయితే టైం అయితే అడిగి తెలుసుకుంటున్నారు.
ఒక్క
మూమెంట్ను కూడా మిస్ కాకుండా ఇంకా నాతో పాటుగా మీరందరూ కూడా ఎంజాయ్ చేసేయండి. మరి ముహూర్త సమయానికైతే అందరము పందిట్లోకి చేరుకొని హ్యాపీగా పెళ్ళంతా ఎంజాయ్ చేశాము.
ప్రవర్తమానస్య ఆద్య బ్రాహ్మణ దితవరాజ శిశువేద వరాకల్పే వైవస్వతే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణభాగే శ్రీశైలే ప్రదేశా కృష్ణాగోదావరి మధ్యప్రదేశే సంసదో సంస్కృత బ్రాహ్మణ అర్య సన్యాస్మిన్ వర్తమానే వేవ్యార్క చాంద్రమానే సుశ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే కార్తీక మాసే కృష్ణపక్షే ఏకాదశ్యాం వాసర శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం నిష్ఠాయ శుభతిథౌ శ్రీమాన్ గోత్రోద్భవస్య పసునూరి గోత్రోద్భవస్య సత్యనామ దేవస్య చతుర్పత్ని శుభస్య గంగాలక్ష్మీనామ దేవస్య సంపుత్రికాయ హరణి హరణీ నామ దేవస్య కన్యాదాన సమయే మహాసంకల్ప పఠనం కరిష్యే. అధానంత వీర్యస్య శ్రీ వదానినారాయణస్య అన్యత్ర పరమావిక్తే శక్తే. ఓం ఆధార శక్తి శ్రీ వార్వ కూర్మశక్తి అధిష్టే అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ లోక సప్త పాతాళ లోక పర్యతలే భూలోక భువర్లోక సువర్లోక జనోలోక పశులోక తపోలోక సత్యలోక స్తోత్ర చత్వరికంశ యోజన విష్ణు తస్య భాగే మహాన్నారాయమాన పరిరాజ శేషస్య సహస్రమణిమండల మండితే ఐరావత పుండరీకి వామన కుముద పురుషంత సార్వభౌమ సుపుత్రికా పశ్చ దిగ్గజ శుద్ధే దత్తాస్త అమరావత్యా శోకవత్యా భవతి భోగవతి నైవాతి సిద్ధవతి గాంధర్వ నరకతి వత్సలకావత్య దక్షో నామ పుణ్యపుర విరాజితే ఇంద్రాగ్నిమయా నిరోధి వరుణ వాయుచ కుబేర ఈశాన దృష్టాదిక్పాలక పాలితే పరధ్రువ సోమాజ్ఞం ప్రపంచన ప్రత్యుష్ట ప్రవిష్టాకర వస్య విరాజితే ఆర్యత్ర్యంబక రుద్రమున వరుణాచమ కైపాళి రేవతి శిష్టోకపత్ని వృషా కపశి ప్రవిష్ట రుద్రదశోభితే విరస్వదృత్య సుందరూపేంద్ర మిత్ర భగవాసరితే ప్రకాశే యమ నియమాసాన ప్రాణమయ ప్రత్యదాన ధారణ సముత్సృష్ణ నివాతే వశిష్ఠ వాగిల్లకర విశ్వామిత్ర దక్ష కాండాన్య గౌతమి సరుగ పరాశర వ్యాస వాల్మీకి శుక శౌ వినయను ధర్మే చ అర్థే చ కామే చ నాతి చరామి. నాపి చ సత్య అంటే నాతి చరితవ్య వినయ్ నాతి చరామి. ధర్మం సాక్షిగా, ఈ సభా సాక్షిగా, ఈ ఊరు సాక్షిగా కన్యాదానం ఇస్తున్నాను. వినయ్ మీరందరి సాక్షిగా, నా మనస్సాక్షిగా, ఈ సభా సాక్షిగా, ఈ ఊరు సాక్షిగా కన్యాదానం తీసుకుంటున్నాను. అమ్మా మీరు అందరూ మాట్లాడితే అబ్బాయి అనేది మీకు ఎవరికి రాస్తే కన్యాదానం ఇస్తుని, కన్యాదానం పుచ్చుకుంటుని. అనేనా కన్యాదాన సమయే గోదాన భూదాన హిరణ్యదాన సువర్ణదాన సంప్రతతే సప్పుడు ఓం ధ్రువంతేన దీర్ఘమాయు ఆచంద్రార్కం కన్యాదాన ఫలసిద్ధిరస్తు.
కన్యాదానం చేసేటప్పుడు ఇంకా అబ్బాయితో అనిపించాల్సిన మంత్రాలు, వధువు తండ్రితో అనిపించాల్సిన మంత్రాలు అయితే అన్నీ చక్కగా అనిపిస్తూ ఉన్నారు పంతులు గారు. ఇంకా వచ్చిన వాళ్ళమందరం అయితే శ్రద్ధగా వింటున్నాము. ఇంకా కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళందరూ కూడా ఇంకా ఇంటి దగ్గర నుండి చక్కగా ఇలా బుట్ట బొమ్మల్లా రెడీ అయితే వచ్చేసారండి. ఇంకా మాంగళ్య తంతు అయితే వినేద్దాం పదండి. ఇలా ఉందండి ఈ ఫంక్షన్ హాల్ అంతా కూడాను. ఇంకా ఎక్కడి వాళ్ళు అక్కడే హంగామా అన్నట్టుగా అయితే.
మాంగళ్య దేవతాభ్యో నమః. అక్షంతలు వేసి దండం పెట్టండి. మాంగళ్య దేవతాభ్యో నమః. ప్రార్థన పూర్వక నమస్కారాన్ సమర్పయామి. ఆవాహనార్థే ఆవాహనార్థే అక్షంతలు ఆవాహనార్థే అక్షతాం సమర్పయామి. ఆసనార్థే ఇక మళ్ళా వాడు అక్షంతలు ఆవాహ ఇక ఒకటే ఆవాహనార్థే అక్షతాం సమర్పయి ఆవాహన ఆవాహనార్థే అక్షతాం సమర్పయామి. పాదయో పాద్యం పాదయో పాద్యం సమర్పయామి. యస్యోర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమ్యం సమర్పయామి. స్నానం ఆపోయిష్టామయో భవతన ఊర్జే తదాతన మహేంద్రాదిక్షే యో వశర్మ తస్మాదాన్ తస్మా అరగవంశ ఆపో జనితా జనః శ్రీ మాంగళ్యదేవతాభ్యో నమః. స్నానానంతరం వస్త్రయుగ్మం సమర్పయామి. యజ్ఞోపవీత ధారయామి. గంధధారయామి. మహాగంధద్వారాంతర అధిష్టాన నిత్యపుష్టాం కరిష్యం ఈశ్వరైకం సర్వభూతానాం త్వామిహోపేషంసి మహా మాంగళ్య దేవతాభ్యో నమః. గంధం సమర్పయామి. అర్ధచూర్ణ కుంకుమ విలేపనం సమర్పయామి. మీ ఇద్దరు పసుపు తీసుకోండి ఒకటేసారిగా. మీ వేలతో వేయండి, మీ వేలతో కూర్చోండి అమ్మా. ఓం గంధద్వార అటు చూడండి. ఓం గంధద్వారాంతర అధిష్టాన నిత్యపుష్టాం కరిష్యం ఈశ్వరైకం సర్వభూతానాం త్వామి ఓపహేష్యం శ్రీ మాంగళ్యదేవతాభ్యో నమః. గంధం సమర్పయామి.
హరితచూర్ణ కుంకుమ విలేపనం సమర్పయామి. కుంకుమ తీసుకోండి, అక్కడే కుంకుమ తీసుకో. ప్రియమేదో స్వర్గంత ప్రియా సంరాజంత విరాజంత మా పరిపాలయ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. మాంగళ్య దేవతాభ్యో నమః. పిల్ల మేనమామ రావాలి. మాంగళ్య దేవతాభ్యో నమః. ప్రార్థన పూర్వక నమస్కారం.
మాంగళ్యధారణ సమయానికల్లా అయితే మా పెద్దక్కయ్య వాళ్ళు అయితే పందిట్లోకి అయితే వచ్చేసారండి, చక్కగా మా వినయ్ బాబును బ్లెస్ చేయడానికి.
ఓం చంద్రాం హిరణ్మహీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం ఆవహ జాతవేదో లక్ష్మీం మునపగామినీం యస్యాం హిరణ్మహీం విద్యే యజ్ఞామశ్యం పురుషానహం అశ్వపూర్వాం వ్రతమధ్యామస్తినాథ ప్రబోధనిం. ఇక నువ్వు లేచి నిల్చో. కాంసోస్మితం హిరణ్య ప్రాకారామార్దాంజనక్తాం కృతాం పద్మేశ. ఇట్లా పట్టుకోవయ్యా. ఓం శ్రీ మహాదేవతాభ్యో నమః. అశ్వధాయే చ గోదాయే ధనదాయే మహాధనే ధనం మే లభతాం దేవి సర్వకామ్యార్థ. ఓం
మా పెద్దక్క అయితే బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చేసి వెళ్తుందండి. ఇంకా అక్షింతలు నూతన వధువు వాళ్ళకైతే అక్షింతలు వేసి ఆశీర్వదించింది. ఇంకా ఇప్పుడే కరెక్ట్ సమయానికే వచ్చారండి వాళ్ళైతే పందిట్లోకి. ఇంకా మొత్తానికైతే తాళికట్టు శుభవేళ, మెడలో మాంగళ్యమాల అన్నట్టుగా అయితే మా వినయ్ బాబు కళ్యాణం అయితే వే కన్నుల పండగగా సాగిందండి. అమ్మ వాళ్ళైతే ఇద్దరు అక్క చెల్లెళ్ళు, ఒక్క తమ్ముడు అండి. ఇంకా పిన్ని బాబాయే పెళ్లి పెద్ద అన్నమాట. ఇంకా మామయ్యకైతే ఇద్దరు అల్లుళ్ళు ఉండి, ఇంకా మేనల్లుళ్ళు ముగ్గురు, మొత్తం ఐదుగురు ఉండి కూడా ఎవ్వరూ పెళ్ళిలో అయితే అటెండ్ కాలేరండి. ఇంకా మా తమ్ముడు ఒక్కడే పెళ్ళికి అటెండ్ అవ్వడం అయితే వాళ్ళకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఇంకా ప్రతి దానికి కూడా బావా బావా అని పిలవడం, వానితో చేసే పనులన్నీ చేయించడం, వాడు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడండి. ఇలా ఉందండి ఇంకా పెళ్ళిలో హడావిడైతే.
శ్రీరామ పత్ని జనక కోమలాంగి శ్రీ విష్ణు పత్ని భువనైక మాత వధూవరాజ్యాం వరదా భవంతు. సావధాన సుమృతే సావధాన సులగ్నే సావధాన. యమునా గోదావరి నర్మదా.
పెళ్లి తంత అయితే పూర్తయిందండి. ఇంకా జీలకర్ర బెల్లం పెట్టించడం, మాంగళ్యధారణ చేయించడం, ఇప్పుడైతే తల్వాలు తలంబ్రాలు అయితే పోసుకుంటున్నారండి. ఇంకా ఒకరికి ఒకరు ఇంకా ఇట్లా రాముని పైన తలంబ్రాలు పడంగానే నీలపు రాళ్ళుగా తయారైనని, ఇంకా సీతాదేవికి పడంగానే పగడపు రాళ్ళగా ఇలా పడినాయి అన్నట్టుగా అయితే సీతారాముల కళ్యాణానికి సంబంధించింది అయితే పాట అయితే ఉంటుంది కదండి. ఇంకా ఆ రేంజ్లో అయితే తలంబ్రాల తంత అయితే సాగుతుందండి. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా మనకు పని అయితే అయిపోయిందండి. స్టేజీ నుండి అయితే దిగి కిందకైతే వచ్చేసాను. ఇంకా అందరినీ అయితే ఇలా చక్కగా రిసీవ్ చేసుకుంటున్నామండి. ఇంక ఇదైతే మా అమ్మ నాన్న బొమ్మలు వేసి నేయించిన చీర అని ఇంకా మేమందరం అక్క చెల్లెళ్ళందరం కూడా ఇంకా మా తమ్ముడు నేయించిన ఆ చీరలు అయితే కట్టుకున్నామండి. వాడైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇంకా ఇందాక కలిసిన వాళ్ళైతే నిజామాబాద్ అక్కయ్య వాళ్ళండి, మా సింగపూర్ బ్రదర్స్ అని అమ్ముకుట్టి మా అమ్ముకుట్టి సారీ ఫంక్షన్ అనే వీడియోలో అయితే వీళ్ళంతా సింగపూర్ బ్రదర్సు అని అయితే పరిచయం చేశాను కదండి. ఇంకా మళ్ళీ ఆ ఫంక్షన్లో కలిసారంటే ఈ ఫంక్షన్కే వచ్చారండి. ఇంకా వీడు కూడా సింగపూరే కాబట్టి. ఇంకా ఇందాక ఆ పింక్ సారీ అయితే మా రెండో అక్కయ్య వాళ్ళ కూతురు, పెద్ద బావ, మా వారు, ఇంకా మా తమ్ముడు, ఇంకా మా అక్కయ్య వాళ్ళ కొడుకు అందరం కలిసి అయితే ఇలా హ్యాపీ హ్యాపీగా చాలా ఎంజాయ్ చేస్తున్నామండి. ఇంకా పోయినసారి నవంబర్లో మా తమ్ముడు వచ్చినప్పుడైతే కొమరవెల్లి, తర్వాత వేములవాడ రెండు ట్రిప్స్ వేసి ఇంకా మా మేనమరదల వాళ్ళ ఇంటికి వెళ్ళిన వీడియో కూడా పెట్టాను కదండి. ఇంకా ఈసారి నవంబర్లో వచ్చినప్పుడైతే మా తమ్ముడికి ఇంకా మా ఇంట్లో శుక్రవారం దేవుడి ఫంక్షను, తర్వాత వెంటనే పెద్ద పోచమ్మ, హల్దీ, పెళ్ళి, ఇంకా ఈ మూడు అయితే చూసుకున్నామండి. ఇంకా ఈ సంవత్సరం మా తమ్మునితో అయితే ఇలా హ్యాపీగా షేర్ చేసుకున్నామండి. ఇంకా మా తమ్ముడు ఈ పెళ్ళికి ఉండడం అనేది మాకైతే పెద్ద విశేషం అండి. ఇంకా వారితో కలిపి చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. ఇంకా వాడు ఎక్కువగా ఉండడు కాబట్టి, ఇంకా సింగపూర్లోనే ఉంటాడు కాబట్టి ఇండియా వచ్చిన టైంలో ఇలా అయితే హ్యాపీగా స్పెండ్ చేసామండి. ఇంకా ప్రీ వెడ్డింగ్ షూట్ అంతా వేస్తున్నారు. ఇంకా చూస్తూ చక్కగా కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నాము. ప్రీ వెడ్డింగ్ షూట్ అంతా సిద్దిపేటలో అయితే తీసారటండి. ఇంకా అక్కయ్య వాళ్ళ పెద్ద కూతురు, మా చెల్లెలు అందరము కూర్చున్నామండి. ఇంకా అమ్మ నాన్న బొమ్మలు అయితే తమ్ముడు ఏదైనా ఫంక్షన్ చేస్తే ఆ ఫంక్షన్లో కట్టుకుందాము అన్నట్టుగా అయితే అనుకున్నాము. ఇంకా ఇప్పుడైతే అందరము ఇంకా మా వినయ్ బాబు పెళ్ళిలో కట్టేద్దాం అన్నట్టుగా అయితే అందరము ఆ చీరలే కట్టేశారండి. ఇంకా నేను మాత్రం ఇంకా ముందైతే నాకు చెప్పలేదండి, అప్పటికే నేను రీచ్ అయిపోయాను. ఇంకా చేసేది ఏం లేక నేను తీసుకువెళ్ళిన శారీసే కట్టుకున్నాను. ఇంకా వాళ్ళైతే నలుగురు కూడా అవే శారీస్ కట్టుకున్నారు. ఇంకా మా తమ్ముడైతే ఆ శారీస్ అన్నీ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడండి. ఇంకా పెళ్ళికి వచ్చిన వాళ్ళందరూ కూడా మా చీరకున్న కొంగుల పైన అమ్మ నాన్న బొమ్మలు చూసి ఇంకా ఇవి నేయించిన చీరలు, ఇంకా తమ్ముడు నేయించాడు అంటే అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఇంకా మేము చీరలు కట్టుకున్నప్పుడు చూసి ఇంకా వాడి కళ్ళల్లో ఆనందం చూద్దాము అన్నట్టుగానే ఇంకా మేమైతే అందరము వాడు ఉన్నప్పుడు ఈ ఫంక్షన్లో ఇంకా శారీస్ కట్టుకోవాలి అమ్మ పుట్టింటి ఫంక్షన్లో అన్నట్టుగా అయితే కట్టుకున్నాము. ఇంకా మంగళహారతులు అండి ఆడపడుచులతో, ఇంకా అమ్మాయి తరపు బంధువులు అబ్బాయి తరపు బంధువులు అన్నట్టుగా మంగళహారతి కూడా పట్టేశారు. ఇంకా బంధువులు అయితే అందరూ వచ్చారండి. లంచ్ టైం కావడంతో అందరూ అయితే లంచ్కి వెళ్తున్నారు. ఇంకా పెళ్ళి సమయానికైతే అందరూ వచ్చేసారండి. ఇంకా ఇలా ఉందండి హడావిడి హడావిడిగా అయితే. ఇంకా వీడియో చాలా లెంత్ అవుతుంది అన్నట్టుగా అయితే ఈ వీడియోలో అయితే మొత్తం షేర్ చేయట్లేదండి, పెళ్ళి వరకే షేర్ చేస్తున్నాను. ఇంకా రిసెప్షన్ తంతు అన్నట్టుగా ఇంకా అందరము ఎలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము అన్నది అయితే ఆ వీడియోలో ఉంటుందండి. ఇందాకైతే వదిన గారు అక్కయ్య వాళ్ళ ఇంట్లో కిరాయి రెంట్కు ఉండే అని చెప్పాను కానీ వాళ్ళ ఆడపరచండి. ఇంకా ఇలా ఇంకా ఈ వెనక అయితే మా ఊరు మా బొంబాయి మంగ ఆడపడుచు అని చెప్పాము, వాళ్ళ చిన్న ఆడపడుచండి. ఇంకా మా చిన్నమ్మ వాళ్ళకైతే వీళ్ళిద్దరు కూతుళ్ళు, ఒక అబ్బా ఇద్దరు అబ్బాయిలండి. ఇంకా మా చిన్నమ్మ వాళ్ళ చిన్న కొడుకు చిన్న కోడలని అయితే పరిచయం చేశాను కదా. ఇంకా ఆ అక్కయ్య వాళ్ళ కూతురండి, మా చిన్నమ్మ వాళ్ళకు ఇద్దరు కూతురు అని చెప్పాను కదా. ఇక్కడ బ్లూ బ్లౌజ్ ఆ అక్క వాళ్ళ కూతురండి. ఆ అక్కకైతే ఒక్క బాబు ఒక పాప. ఈ పాపకైతే పెళ్ళి అయిపోయింది, ట్విన్ బాబ్స్ అండి. ఇంకా వాళ్ళకైతే హైదరాబాద్ నుండి అయితే వచ్చారు. ఇంకా ఇప్పుడే పెళ్ళికైతే వచ్చారండి. వాళ్ళ కొరకు నిన్న నైట్ నుండి వెయిట్ చేస్తున్నామండి. ఇంకా మేమైతే హల్దీ రోజు నైట్ కూరల టైం కల్లా వచ్చేస్తారు అన్నట్టుగా అయితే పెళ్ళంతా అయిపోయిందండి. ఇంకా విత్తనాలు అలకడానికి అన్నట్టుగా ముందే రైతు కుటుంబం వ్యవసాయదారులం కాబట్టి ఇంకా పెళ్ళిలో అయితే ఇంకా పత్తి నాటే సన్నివేశం అయితే ఉంటుందండి. ఇంకా నాగలి కర్రు పట్టుకొని సద్ది డబ్బా పట్టుకొని ఇంకా పొలం దున్ని తర్వాత ఇంకా భోజనం చేయడం అన్నట్టుగా అయితే ఇలా ఉంటుందండి మా పెళ్ళిళ్ళలో తంతు, రైతు కుటుంబాల పెళ్ళిళ్ళలో అయితే. ఇంకా ఇలా వీడేనండి ఇంకా మా చిన్నమ్మ వాళ్ళ మనవడైతే ఇందాక అక్కయ్య వాళ్ళ కూతురు అక్కయ్య అని చూపించారు కదా, ఈ అబ్బాయి అండి. ఒక అమ్మాయి ఒక బాబు. ఈ వీళ్ళంతా జగిత్యాలు తర్వాత అందరూ రిలేటివ్స్ అండి. చూసిన వాళ్ళు చిన్నప్పటి నుండి చూసిన వాళ్ళు అందరూ అయితే హ్యాపీగా పలకరిస్తున్నారు. ఇలా ఉందండి ఇంకా హ్యాపీ హ్యాపీగా పెళ్ళి మండపం అంతా కూడాను. మరి thank you friends, మా Anu care of Srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకి వస్తూనే ఉంటానండి. వీడియోని ఎండ్ వరకు చూసిన వాళ్ళందరికీ కూడా thank you so much అండి. ఇంకా పెళ్ళి తంతు అయితే అయిపోయింది కదండి. ఇంకా చక్కగా రిసెప్షన్ అయితే ఉందండి. ఇంకా వచ్చిన వాళ్ళందరూ చక్కగా వధూవరులపై బ్లెస్సింగ్స్ అక్షింతలు వేసి ఇంకా పిక్స్ అయితే తీసుకుంటున్నారండి. ఇంకా మా పిన్ని వాళ్ళండి, శుక్రవారం దేవుడి వీడియోలో పెట్టాను ఇందాక గోల్డెన్ సారీ నిజామాబాద్ వాళ్ళండి. ఇంకా అక్కయ్య వాళ్ళు అయితే స్టేజ్ పైకి వెళ్ళి మా వినయ్ బాబుకి అయితే బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చారండి. ఇంకా స్వీట్ మెమరీస్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. మరి మిగతా ఎవరెవరం వెళ్ళాము, ఎంత ఎంజాయ్ చేసాము, ఇంకా అమ్మ పుట్టింటి వైపు బంధువులందరినీ కూడా మీకైతే పరిచయం చేస్తానండి. మరోసారి అండి, ఇప్పుడే దిగింది అమ్మ పుట్టింటి వైపు గ్యాంగ్ అన్నమాట. నెక్స్ట్ వీడియోలో వీళ్ళందరినీ పరిచయం చేస్తాను.